గత 5 ఏళ్లుగా మంత్రి అప్పలరాజు సాధించలేనిది ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన వారంలోపే ఎన్నికల హామీ నెరవేర్చేందుకు పరుగులు పెట్టించిన శివంగి అంటూ సోషల్ మీడియాలో హల్చలవుతుంది. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే వంశధార సాగునీరు అందిస్తానంటూ ఎన్నికల ప్రచారంలో శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిచిన ఆమె వంశధార సాగునీరు అందించేందుకు మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను పదే పదే కోరారు. రైతులకు ఈ ఖరీఫ్ సీజన్లో నీరు అందించేందుకు యుద్ధ ప్రాతిపదికన వంశధార ప్రధాన కాలువ పూడిక తీయడం ప్రారంభించారు. శ్రీకాకుళం కలెక్టర్ జిలానీ, ఎమ్మెల్యే గౌతు శిరీష వంశధార కాలువ పనులు టెక్కలిపట్నం వద్ద పరిశీలించారు. మరో 5 రోజుల్లో పనులు పూర్తి చేయాలని కలెక్టర్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ మా ప్రాంతానికి సాగునీరు ఈ సీజన్కే అందించాలని కోరారు. కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ కూడా ముందుగా మీ ప్రాంతంకు నీరు అందిస్తామని ఎమ్మెల్యే శిరీషకు హామీ ఇచ్చారు. దీంతో మంత్రిగా ఉన్న అప్పలరాజు వంశధార నీరు కోసం పట్టించుకోకపోయినా ఉద్యమాల బిడ్డ సర్దార్ గౌతు లచ్చన్న శివాజీలకు ఆదర్శంగా సేవలందించడంలో శిరీష నిలబడతారని తొలి ప్రయత్నంలో నీరందిస్తారంటూ ఆ నియోజకవర్గ ప్రజలు ఆశిస్తున్నారు.
ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. దానికోసమే మనం చేస్తున్నాం. So whatever best we can ఖచ్చితంగా అది చేస్తాము.
Sir sir
but already scheme ఉంది కాబట్టి టైఅప్ చేస్తే ఇంకా ఈజీ అవుతుంది.
sir 4 years back చేసాం సార్. తర్వాత 4 years 1 hour 1 hour channel చేయలేదు సార్ ఎన్ఆర్జీఎస్.
NRGS కిందనా చేస్తాం this time. Already sanction ఇచ్చాం కొంత. ఓకే, ఇంకా ఎన్ని గురించి
Sir, మనం
చేయండి 4-5 డేస్.
షట్టర్స్ అన్నది సార్, అది ఉంటే చాలా క్లియర్ గా వస్తుంది.
అది ఆల్రెడీ మాట్లాడారు.
నా ఓన్లీ రిక్వెస్ట్ సార్, 5 years నుంచి ఫార్మర్స్ are hoping that మనం రాగానే ఒక చేంజ్ వస్తుందని.
చేసాం
బట్ మీరు ఇనిషియేటివ్ తీసుకోవడం, ఎవ్రీబడి హ్యాపీ
అంటే ఆల్రెడీ శానిటేషన్ మీద నడుస్తుంది కదా మొత్తం ఆల్ విలేజెస్ municipality.
నడుస్తుంది. Yeah, there is a change everything, but ఇది కూడా మనం ఈ సీజన్ అందించగలిగితే రియల్లీ it's great.
Sir.
అదే ప్రయత్నం అదే చేస్తున్నాం ఖచ్చితంగా.
మేడం గారు, మినిస్టర్ గారు కూడా ఇక్కడే ఇన్స్పెక్ట్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్. దాన్ని బట్టి మేము అన్ని చేయడం జరిగింది సార్. ఇది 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 ఇది
లాస్ట్ మినిస్టర్ గారు ఈ స్పాట్
సార్, ఇది ఈ లొకేషన్, ఇదే స్పాట్ సార్. ఇది చూస్తే ఇక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్. దాన్ని బట్టి మేము స్టార్ట్ చేసాం
హోప్ఫుల్లీ 4-5 డేస్ లో మాక్సిమం కెనాల్
మేడం గారు. ఈ సంవత్సరం ఇబ్బంది లేకుండా ఆల్మోస్ట్ యూపీలు అన్ని ఫెయిల్ అయినవి ఉన్నాయి మేడం.
సార్ అన్న మాట గుర్తుంది కదా, ముందు అక్కడన్నా ఆపి ముందు టైలెంట్ ఇచ్చాక you'll be proceeding towards Tekkali అని.
లేదు, డెఫినెట్ madam గారు. ఈ సంవత్సరం మాత్రం హోప్ఫుల్ గా మాక్సిమం మేడం, హోప్ఫుల్ గా 100% ముందు పలాసకి ఇచ్చి మిగతా చేస్తాం.
మళ్ళీ వాటర్ రావాలి మీరు హోప్ఫుల్.
Thank you.
అవన్నీ చేసాం.
చూసుకుని వచ్చాను సార్, అక్కడికే వెళ్ళొచ్చారు.
దానికి ఏంటంటే న్యాచురల్ గా మనకి భూమి నీరు ఉన్నాయి సార్. వరహాల గడ్డ వచ్చినప్పుడు కూడా అందులోకి నీరు వస్తుంది. అంటే ఒరిస్సాలో వర్షాలు పడినా ఇది కొంచెం లేట్ అయినా కానీ ఆ వర్షాలకి వస్తుంది సార్.
డైరెక్ట్
అందుకు ఇది మస్ట్ గా మన
క్లీన్ చేయాలి. So this time hopefully water ఇక్కడికి అందుతుంది.
అందుతుంది సార్.
అది మనం హోప్ఫుల్
అన్ని madam గారు
Sir, small request sir. యాక్చువల్గా మీరు ఇప్పుడు క్లీన్ చేస్తున్న ఛానల్ ఇది. There are sub channels ఇక్కడ ఉన్నాయి.
ఎంత width ఎంత విడ్త్ ఎంత ఉంటుంది?
Can kindly
ఏమైనా ఎన్ఆర్ఈజిఎస్ కింద ఏమైనా చేసామా?
ఇది ఒకసారి
లాస్ట్ టైం అలా చేసేవారు sir, but
no, this time కూడా మనం శాంక్షన్ వాళ్ళు ఇచ్చాం, చాలా చోట్ల ఇచ్చాం.
ఇవైతే
ఎంపీడీ ఎవరు?
సార్ లాస్ట్ టైం చూస్తాం సార్.
ఎంపీడీ ఎవరైనా ఉన్నారా ఇక్కడ? లోకల్ ఎంపీడీ మీరు ఏమైనా ప్రపోజ్ చేస్తారా ఎన్ఆర్ఈజిఎస్ కింద?
వీరభద్రాపురం అంటే
ఇప్పుడు ఈ సబ్ ఛానల్స్
వీరభద్రాపురం అంటే
క్లీన్
ని టెండర్
63
ఛానల్స్
క్లియరెన్స్
వీరభద్రాపురం.
నో, మీరు ఎంపీడీ, లోకల్ ఎంపీడీనా? ఎంత టైం ఉంది?
4 months
ఇది ఆల్రెడీ ఎలక్షన్ ముందు మనం శాంక్షన్ ఇచ్చాం కదా. అది మీరు రీసెర్చ్ చేసేసి
63 163
సరే,
ఒకటి ఉంది సార్ మేడం గారు.
అదే.
మేడం గారు పెడతారు సార్. అది ఒకవేళ వాళ్ళు ఎన్ఆర్జీస్ కానీ చేస్తే
అదే వీటిని బట్టి అండ్ ఎందుకంటే ఎన్ఆర్ఈజిఎస్ ఇది central government project.
sir sir
ఇప్పుడు ఇరిగేషన్ నుంచి మనకు ఇంకా ఏమీ శాంక్షన్ లేదు. ఇది లోకల్ గా మనం ఏదో సర్టన్ ప్యాచెస్ ఇబ్బంది లేకుండా ఉంటుంది, దానికోసమే మనం చేస్తున్నాం. So whatever best we can ఖచ్చితంగా అది చేస్తాము.
sir sir
but already scheme ఉంది కాబట్టి టైఅప్ చేస్తే ఇంకా ఈజీ అవుతుంది.
sir 4 years back చేసాం సార్. తర్వాత 4 years 1 hour 1 hour channel చేయలేదు సార్ ఎన్ఆర్జీఎస్.
NREGS కిందనా చేస్తాం this time. Already sanction ఇచ్చాం కొంత.